గత 3 రోజులుగా చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పరిసర ప్రాంతాల్లో సంచరించి స్థానిక రైతులకు గుండెల దడ పుట్టించిన ఒంటరి ఏనుగు సోమవారం ఉదయం కొత్తపేట పరిసర ప్రాంతాల్లోని చిన్నపాటివారిపల్లి మామిడి తోటల్లో సంచరించి పంట పొలాల వద్దకు వెళ్లిన రైతుల గుండెల్లో దడను పుట్టించింది. ఆ విషయం ఏంటో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం పదండి.
చిన్నపాటి వారిపల్లి పక్కన సార్, గుట్టిగింటి వారిపల్లె.
అది ఒంటరి ఏనుగేనా?
ఒంటరి ఏనుగు సార్.
అంటే అవి మొన్న అవి భీమవరం ఘాట్లో నుంచి వచ్చినవా, మళ్ళీ ఇట్లా కల్లూరు నుంచి వచ్చినవా అవి?
అది కల్లూరు నుంచి వచ్చింది కావున సార్.
అదే సింగల్ ఏనుగు తిరుగుతా ఉందిలే ఈ పక్క.
ఆ సింగిల్ ఏనుగే ఇప్పుడు ఈడ మామిడి చెట్లు తవ్వేదానికి మనుషులు తోటలేకపోయినారు. అది ఇక్కడ బండ ఉన్నది, గుట్ట ఉన్నది, ఈ గుట్టపై నుంచి దిగి వచ్చేసింది. ఆడ చూసేసి వాళ్ళు పరిగెత్తుకుంటా ఊరు దగ్గర వచ్చేసి అరిచినారు సార్. వాళ్ళు చూసాక అది భయపడేది, ఎట్టపోయినది సంగతి తెలియదు సార్. ఇప్పుడు వాళ్ళు భయపడితే ఏనే ఉన్నారు సార్ వాళ్ళు కూలోళ్ళు పంచేట.
అంటే ఈరోజు తెల్లారితే ఇప్పుడా?
ఇప్పుడు సార్, ఇప్పుడే సార్.
అంటే అది ఘాట్లో నుంచి దిగి అట్లా వచ్చేసినట్టుంది నైట్.
ఇప్పుడు కరెక్ట్గా 10 నిమిషాలు అయింది సార్. అప్పుడే మాట, అప్పుడే అప్పుడు పోతా ఉన్నాను సార్.
మీ పేరునా?
నా పేరు వీరాస్వామి నాయుడు సార్. నేను మామూలుగా నీకు చేసి చెప్తా ఉంటాను కదా.
అవునవునవును, నేను చెప్తానా?
సార్ చెప్పండి సార్, అప్రమత్తంగా ఉండండి అందాం జనాలు.
అలాగే చెప్తానా?
చెప్పు సార్, ఇప్పుడే చెప్పండి సార్. పాపం అది ఏడున్నది అనే సంగతి తెలియదు, తోటలో నుంచే తెలబారింది ఇప్పుడు.
అలాగేనా?
అడుగులు అడుగులు కూడా తెలుస్తున్నాయి.
అది చిన్నపాటివారిపల్లి పరిసరాలన్నా?
చిన్నపాటి వారిపల్లి పరిసర ప్రాంతంలో గుట్టిగింటి వారిపల్లి సార్.
గొట్టిగింటి వారిపల్లి.
లక్ష్మీపతి నాయుడు తోట, వీరాస్వామి నాయుడు తోటలోకి వచ్చి ఉండదు.